హాయ్ హలో అస్సలం అయికం, welcome back to my channel అండి. ఈరోజు majboos చేస్తున్నాను. బాస్మతి బియ్యం రెండు గ్లాసులు అండి. కావలసిన పదార్థాలు చూద్దామండి. లవంగా, యాలకులు, పట్ట, మిరియాలు కొద్దిగా, ఎర్రగడ్డ ఒకటి, పచ్చిమిర్చి రెండు, స్కిన్ ఉండేది చికెన్ అండి పెద్ద ముక్కలు రెండు, టమోటా ఒకటి, ఎర్రగడ్డ ఒకటి. స్కిన్ ఉంటేనే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఎండిన నిమ్మకాయ ఒకటి, బిర్యానీ ఆకు ఒకటి, తర్వాత వచ్చి మ్యాగీ క్యూబ్స్ రెండు అండి. తగినంత నూనె వేసి ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలండి. తగినంత నూనె వేసినాక కాగినాక లవంగా, పట్టా, ఇలాచి, మిరియాలు వేసేయాలండి. ఆ తర్వాత ఎర్రగడ్డ, పచ్చిమిర్చి రెండు అది వేసేయాలా. ఆ తర్వాత వెల్లుల్లి వేసేయాలండి. టమోటా కట్ చేయకుండా అట్లే వేసేయాలండి. నాలుగు వేసి కట్ చేయకుండా వేసేయాలండి. బిర్యానీ ఆకు, నిమ్మకాయ ఉంది కదండి, ఎండు ఎండిన నిమ్మకాయ ఒకటి, ఇది వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి నూనెలో. ఆ తర్వాత నూనెలో వేయించుకున్నాక మ్యాగీ క్యూబ్స్ ఉన్నాయి కదండి, మ్యాగీ క్యూబ్స్ అది వేసేయాలండి. ఆ తర్వాత నూనెలోనే అది బాగా ఇదైపోతుందండి. చూడండి మరిగిపోతుంది నూనెలోనే. అది ఉంటే టేస్టీగా ఉంటుందండి majboos. చూడండి చికెన్ కూడా వేసేయాలి, పెద్ద ముక్కలు రెండు, దాంట్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. చూడండి కొద్దిగా ఫ్రై చేసుకోవాలా. ఫ్రై చేసుకున్న నూనెలో కొద్దిగా ఫ్రై చేసుకోవాలా. ఎర్రగా కొద్దిగా అవ్వాలండి చికెను. చూడండి ఎర్రగా అయింది. ఇంకా మేము రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్ళు వేసేస్తామండి దాంట్లో. చూడండి నాలుగు గ్లాసులు వేసేయాలండి. నాలుగు గ్లాసులు నీళ్లు వేసేసి బాగా మరగనిద్దాము. ఒక ఇరవై నిమిషాలు మరగనివ్వండి బాగా. ఇంకా మూత పెట్టేస్తామండి. మూత పెట్టేస్తాము. ఆ తర్వాత ఇరవై నిమిషాల తర్వాత చికెన్ కూడా తీసేయాలండి దాంట్లో నుండి. చూడండి పక్కన పెట్టుకుని ఉన్నాను నేను చికెన్ ముక్కలు రెండు. బియ్యం కూడా వేసేయాలి. బియ్యం వేసినాక బాగా నీళ్ళు వంచేసి బియ్యం వేసేయాలండి మరుగుతున్న నీళ్ళలో. ఆ తర్వాత ఎండిన నిమ్మకాయ ఉంది కదండి, అది కూడా తీసేయాలి ఆ పక్కన. ఎండిన నిమ్మకాయ తీసేయాలి పక్కన. చికెన్ ముక్కలు పెట్టుకున్నాం కదా పక్కన, దాంట్లోనే పెట్టుకోవాలి. చూడండి చికెన్ ముక్క అది పెట్టుకోవాలి పక్కన. ఆ తర్వాత మూత పెట్టేస్తామండి ఒక పది పది ఇరవై నిమిషాలు. చూడండి తగినంత నూనెలో మేము చికెన్ ముక్కలు తీసుకున్నాం కదండి, అది కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. చూడండి బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు తీసేసి మజ్బూస్లో వేసేస్తాము. చూడండి రెడీ అయిపోయింది మజ్బూసు. చికెన్ ముక్కలు తీసి వేసినాక నూనె ఉంది కదండి, చికెన్ ఫ్రై చేసుకున్న నూనె, ఆ నూనె రెండు స్పూన్లతో వేసేస్తామండి. రెండు గరిటెలతో రెండు నూనె వేయాలండి గరిటెతో, అది వేసి టేస్టీగా ఉంటుందండి. చూడండి మూత పెట్టేస్తాము ఒక ఐదు నిమిషాలు. తర్వాత చూడండి రెడీ అయిపోయింది మజ్బూసు. రెడీ అండి మజ్బూసు. మజ్బూస్లోకి డక్కుస్ అని ఉంటేనండి బాగుంటుంది టేస్టీగా. చూడండి మజ్ డక్కుస్ రెడీ అవుతుంది. దానికి కావాల్సిన పదార్థం వెల్లుల్లి పెద్దది ఒకటి అండి, ఎర్రగడ్డ ఒకటి, టమాటాలు ఒక నాలుగు, జీలకర్ర ఒక పచ్చిమిర్చి అండి. జీలకర్ర పచ్చిమిర్చి చూడండి, వెల్లుల్లి ఎర్రగడ్డ. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుంటామండి. తగినంత నూనె వేసి మజ్బూస్లోకి డక్కుస్ ఉంటేనండి టేస్టీగా ఉంటుంది. నూనె కాగినాక జీలకర్ర పచ్చిమిర్చి ఉంది కదండి, అది వేసి చిటపట్లాడినాక ఎర్రగడ్డ వేసేస్తామండి. కొద్దిగా ఫ్రై చేసుకుంటాము. ఫ్రై చేసుకున్నాక వెల్లుల్లి రెడీ చేసుకున్నాం కదండి, పక్కన పెట్టుకున్నాం కదండి మేము ఉంచి. చూడండి ఫ్రై చేసుకున్నాము, కొద్దిగా ఫ్రై అయిపోయింది. మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాం కదండి టమోటా వెల్లుల్లి, అది వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా రెడ్ కలర్ వచ్చే వరకు రెడీ చేసుకోవాలండి అది డక్కుసు. ఇది ఉంటేనే డక్కుస్ ఉంటేనే టేస్టీగా ఉంటుందండి మజ్బూస్లో.
చూడండి, బాగా రెడ్ కలర్ వచ్చే వరకు చేసుకుంటాము. ఇంకా పది నిమిషాలు మూత పెట్టేస్తామండి. చూడండి, ఫ్రై చేసాము. చూడండి, రెడీ అయిపోయింది. రెడీ అండి దక్కుస్ కూడా. ఇంకా సలాడ్ రెడీ చేసుకుంటాం. సలాడ్ కావాల్సిన పదార్థాలు: కీరకాయ ఒకటి, ఎర్రగడ్డ ఒకటి, క్యారెట్ ఒకటి, టమోటా ఒకటి, సగం నిమ్మకాయ అండి, పచ్చిమిర్చి ఒకటి, అంతా వేసి మిక్స్ చేసుకుంటామండి. తగినంత ఉప్పు కూడా వేసి మిక్స్ చేసుకుంటామండి. క్యారెట్ అంతా మిక్స్ చేసేయాలండి. పిండేయాలండి నిమ్మకాయ, అది వేస్తేనే టేస్టీగా ఉంటుందండి. తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకుంటామండి. రెడీ అండి సలాడ్ కూడా. చూడండి, మజ్బూస్ రెడీ అండి. డక్కూస్ salad ready. Thank you very much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much అండి నా ఛానల్కి విజిట్ చేసినందుకు.